First time ఒక ప్రోమో చూసి ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. సీరియల్ ఎపిసోడ్ లాస్ట్లో చివరిలో చూసేటప్పుడు ఎంత సంతోషం వేసిందంటే నిజం చెప్తాను, మా ఫ్యామిలీలో ఆ విధంగా జరిగితే ఎంత సంతోషం అయితే పడతాను, అంతకన్నా ఎక్కువ సంతోషం అయితే పడినాను. అంటే కావ్యకి ఏం ప్రాబ్లం లేదు, అబ్బా క్షేమంగా ఉంటారు కావ్య అనేసి లిటరల్లీ చాలా చాలా సంతోషం అయితే పడ్డాను. కానీ ఆ ప్రోమో చూసిన తర్వాత మాత్రం ఎందుకురా ఈ ప్రోమో వేశారు, అసలు ఈ ప్రోమో వేయకుండా అక్కడికి ఆపేసినా బాగుండేది, 2 రోజులు హ్యాపీగా ఉండింటాము అనేసి అయితే నాకైతే అనిపించింది. కానీ ఆ ప్రోమో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసింది. మీకు కూడా ఆ ప్రోమో డిసప్పాయింట్ చేసిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి మనం వెయిట్ చేస్తాను, రిపోర్ట్స్ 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 అనేసి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తాను. ఆ వెయిటింగ్కి అయితే ఆ రిపోర్ట్స్ మారిపోయాయి, కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని తెలుసుకునే లోపలే ఇంత విధ్వంసం జరిగిపోయింది, ఇంత ఘోరం జరిగిపోయింది అనేసి నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియో పూర్తిగా చూడండి. అలాగే నా మనసులో ఉండే మాట, నేను ఏం ఫీల్ అయ్యాను ఆ ఎపిసోడ్ చూసేటప్పుడు, ప్రోమో చూడకముందు ఏం ఫీల్ అయ్యాను, అసలు ఎలా ఉండబోతుంది అనుకున్నాను సీరియల్ అనేసి ప్రతి ఒక్క పాయింట్ అయితే చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ మన బ్రహ్మముడి ట్రాక్లోకి అయితే వచ్చేసిందని నేనైతే నమ్ముతాను. ఎందుకంటే నేను వీడియో చేసేటప్పుడు 700 మంది చూసేవాళ్ళు, మ్యాక్సిమం 700 మంది చూస్తా ఉన్నారు లాస్ట్ 15 డేస్ నుంచి. అంతకుముందు నేను చిన్న రివ్యూ పెట్టిని, పెద్ద రివ్యూ పెట్టిని 1000 నుంచి 2000 మంది అయితే చూస్తున్నారు. ఇప్పుడు 4 డేస్ నుంచి, లాస్ట్ 4 డేస్ నుంచి మళ్ళీ మన వీడియోస్ అయితే మళ్ళీ ట్రాక్లోకి అయితే వచ్చేసాయి. కాబట్టి 100% బ్రహ్మముడికి మళ్ళీ మంచి రోజులు వచ్చాయనేసి నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నాను. కావ్య ఒక ఎగ్జిట్ అనేసి అనింది కదా, నెక్స్ట్ ప్రోమోలో కావ్య ఎగ్జిట్ అనింది కదా, దాని ఎగ్జిట్ ఏమనేది కూడా మీకు క్లియర్ కట్గా అయితే చెప్తాను. ఫస్ట్ నా మనసులో ఏమనిపించింది అసలు ఎపిసోడ్ చూసేటప్పుడు నా మనసులో ఏమనిపించింది అనేసి క్లియర్ కట్గా ఫస్ట్ చెప్పేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఏం జరుగుతుంది అక్కడ అనేసి మాట్లాడదాం. నా మనసులో ఫస్ట్ కావ్య పడిపోయింది. కావ్య పడిపోయినప్పుడు అక్కడ నేను కావ్య పడిపోయింది నాటకం ఆడతా అంటే నా టిఫిన్ ఊరు తినరా సార్ మీ సంగతి చూస్తాను అనేసి కావ్య పడిపోయినప్పుడు నాటకం ఆడుతా ఉంది అనేసి అయితే నేను అనుకున్నాను. కావ్య నాటకం ఆడుతా ఉంది, అలా ఊరికే అట్లా యాక్టింగ్ చేస్తా ఉంది అనేసి అనుకున్నాను. యాక్టింగ్ చేస్తా ఉందంటే సరే అనేసి యాక్టింగ్ చేస్తా ఉంది, పర్లేదులే లేస్తుందిలే అనేసి అనుకున్నాను. అందరూ పోయిన తర్వాత అందరిని బ్లేమ్ చేసేకి లేస్తుందిలేమో అనుకున్నాను నేను. కానీ కావ్య అలా లేకుండా అలానే పడిపోయింది. అలానే పడిపోతే డాక్టర్కి ఫోన్ చేయండి అనేసి అన్నారు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాల్సి వస్తుంది. ఏం విషయం అంటే అక్కడ ప్రతిసారి అప్పు ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రము అప్పు ఇంట్లోనే ట్రీట్మెంట్ చేస్తారు. 2 సార్లు 3 సార్లు ఇంట్లోనే ట్రీట్మెంట్ చేశారు. డాక్టర్ మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు అప్పుని, కానీ కావ్యాన్ని మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇది గుర్తుపెట్టుకొని నిన్న కూడా అప్పు విషయంలో కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను. ఎవరిని మిస్ అయ్యింటే మళ్ళీ ఒకసారి వీడియో వాచ్ చేయండి. అక్కడ రాజ్ తప్పు చేస్తా ఉన్నాడు అనేసి అనుకున్నాం, కానీ రాజ్ తప్పు చేయలేదు. ఈరోజు కావ్య తప్పు చేసేసింది. అసలు లిటరల్లీ చాలా చాలా బాధ అయితే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నేను ఎపిసోడ్ గురించి చెప్పట్లేదు, నా మనసులో ఉండే ఫీలింగ్స్ చెప్తాను, గుర్తుపెట్టుకొని. ఎపిసోడ్లో ఏం జరిగిందనేసి మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
అది అయిపోయిన తర్వాత ఇక్కడ కొత్త క్యారెక్టర్ వచ్చింది. నేను కావ్య ఈ కొత్త క్యారెక్టర్ వల్ల ఏం యూజ్ ఉంది, ఎక్కడ ఎందుకు ఈ కొత్త క్యారెక్టర్ మనకు డైరెక్టర్ గారు ముందుతోనే మనకి హింట్లు అయితే ఇస్తారు. ఎందుకంటే సీరియల్ చూసి ఆ ఎక్స్పీరియన్స్తో ఆ రివ్యూవర్గా నేను థింక్ చేసే విధానం వేరే ఉంటుంది, మీరు ఆలోచించే విధానం వేరే ఉంటుంది. అందుకోసం అనేసి రివ్యూని పూర్తిగా చూడండి, పూర్తిగా చూడండి అని చెప్పేది. అక్కడ కొత్త క్యారెక్టర్ వచ్చింది. ఆ కొత్త క్యారెక్టరు ఈ కావ్య చెప్పిన ఎగ్జిట్కి సంబంధం అయితే ఉంది. ఆ సంబంధం ఏమనేది మనం వీడియో చివరిలో చెప్తాను. అలాగే రేపు సండే అనాలిసిస్లో కూడా దీన్ని ఫుల్ క్లారిటీగా వివరించి అయితే చెప్తాను. ఒక్కొక్క పాయింట్ని ఒక్కొక్క నూలు పోగులాగా ఒక్కొక్క దారంలోంచి ఒక్కొక్క నూలు పోగు ఎలా తీస్తామో అలాగే ఒక్కొక్క పాయింట్ అయితే మీకు వివరించి అయితే చెప్తాను. రేపు కూడా మనకు వెయిట్ చేయండి. రేపు కొంచెం ఎర్లీగానే వస్తుంది. ఈరోజు నైటే చేస్తాను, రేపు మార్నింగ్ కల్లా మీకు వచ్చేస్తుంది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత అక్కడ కొత్త క్యారెక్టర్ గురించి నా మైండ్లోకి వచ్చిన థాట్స్ మీకు చెప్తాను. అది అయిపోయిన తర్వాత కావ్య రిపోర్ట్స్ 5వ నెల కంప్లీట్ కావస్తా ఉంది. 5వ నెల కంప్లీట్ కావస్తా ఉంది అంటే మొన్నే కదా 5వ నెలకి అడుగు పెట్టబోతుంది అనేసి అన్నారు. ఇప్పుడేమో 5వ నెల కంప్లీట్ కావస్తా ఉంది అనేసి డాక్టర్ గారు అయితే పదే పదే గుచ్చి గుచ్చి చెప్పడం వల్ల 5వ నెల కంప్లీట్ కావస్తా ఉందా అనేసి నాకైతే డౌట్ అయితే రైజ్ అయింది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ డాక్టర్ గారు రిపోర్ట్స్ ఇంకా కావ్య గారు రిపోర్ట్స్ రాలేదు, రిపోర్ట్స్ రానివ్వండి, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేద్దాము అనేసి అయితే చెప్పారు. రిపోర్ట్స్ వచ్చినాయి. అక్కడ బ్రహ్మం వాళ్ళ అమ్మ నాన్న సారీ అక్కడ అపర్ణ గారు అలాగే బామ్మ గారు అలాగే రాజు పోయేసి అక్కడ డాక్టర్ చెప్తా ఉంటే రిపోర్ట్స్ రిపోర్ట్స్ అంటా ఉంటే ఆ రిపోర్ట్స్ గురించే కదా మనకు తెలియాల్సింది, ఆ రిపోర్ట్స్ గురించే కదా మనం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తా ఉంది, ఆ రిపోర్ట్స్లో ఏముంది ఏముంది అని క్యూరియాసిటీతో అయితే చూశాను. ఆ క్యూరియాసిటీ అయితే నాకు చాలా ఆశని అయితే కల్పించింది. ఆశను కల్పించిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు వచ్చి బయటకు వచ్చి కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు, రిపోర్ట్స్ సంగతి కరెక్టే, రిపోర్ట్స్ గురించి నిజమే జరిగింది, రిపోర్ట్స్లో ప్రాబ్లం ఉంది, గర్భసంచి ప్రాబ్లం ఉంది అనేసి నేనే చెప్పాను. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అంటే 5వ నెల అడుగు పెట్టేసిన తర్వాత థర్డ్ మంత్లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు 5th month complete అవ్వస్తుంది, ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ అయితే అయిపోయింది. ఇక్కడ కాబోతుంది అనేసి అంటే ప్రాబ్లం ఏమి లేదు అని చెప్పే కొందుకు డాక్టర్ గారు లిటరల్లీ మా ఇంట్లో లేకపోతే నా బంధువుల్లో లేకపోతే ఎవరికైనా సరే మన ఇంట్లో ఎవరికైనా సరే ఒక హ్యాపీనెస్ అంటే చనిపోతుంది అనుకున్న అమ్మాయి బతికి తిరిగి వస్తుందంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషం అయితే వేసింది. నిజంగా నా ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే నేను కావ్యాన్ని అయితే ట్రీట్ చేశాను ఈరోజు ఎపిసోడ్లో. బా కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆ రిపోర్ట్స్ ఎలా మారాయి, ఆ రిపోర్ట్స్ గురించి ఏం తెలుసుకున్నారు అనేసి చెప్పాలి, అసలు ఏం జరిగిందో, ఎవరు యామిని నా కొత్త క్యారెక్టరా, ఏం జరుగుతుంది ఎక్కడ అనేసి చాలా చాలా అయితే ఆలోచించాను. ఈ విధంగా జరిగితే బాగుంటుంది అనేసి చాలా చాలా అయితే ఆలోచించాను. ఆలోచించిన తర్వాత అక్కడ అంతా అయిపోయింది, అందరూ హ్యాపీ, ఇంక వదిలేయండి అత్తయ్య, ఇప్పుడు నిన్నటి గురించి మర్చిపోండి, ఈ రోజు నుంచి వచ్చే హ్యాపీ క్షణాలు గుర్తుపెట్టుకోండి అంటే నేను కూడా బా సాయిరామ్ ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇంకా శ్రీమంతం ఎపిసోడ్ జరుగుతుంది డైరెక్ట్గా, ఇంకంతా కలహాలంతా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇంకెవరు గొడవ లేదు, ఏం గోల లేదు, హ్యాపీ మూమెంట్సే హ్యాపీ ఎపిసోడ్సే ఉంటాయి అనుకునే లోపల ఈ ప్రోమో అయితే వచ్చి చాలా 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 డిస్టర్బ్ అయితే చేసింది. అసలు ప్రోమో ఎందుకు డైరెక్టర్ గారు మమ్మల్ని ఇంతలా ఆడుకుంటారు? మాకు శనివారం ఒక రోజు గ్యాప్ వచ్చింది, ఆదివారం ఒక రోజు గ్యాప్ వచ్చింది. మేము సోమవారం మార్నింగ్ వరకు అయితే వెయిట్ చేసింటాం కదా, సోమవారం మార్నింగ్ వరకు మమ్మల్ని అలాగే హ్యాపీనెస్లో ఉంచిండొచ్చు కదా. అసలు ఎలా అయిపోయిందంటే మనకి ఒక హై మూమెంట్ వచ్చింది. హై మూమెంట్ వచ్చి దబాలను కింద పడిపోతే, ఇప్పుడు నీకు కోటి రూపాయల లాటరీ తగిలింది అనేసి మనకు చెప్పేసినారు అనుకోండి, కోటి రూపాయల లాటరీ నాకు వచ్చేసింది అనేసి మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అక్కడ జస్ట్ ఒక నెంబర్లో మిస్ అయింది ఆ కోటి రూపాయల లారీ అన్నారంటే ఎంత బాధపడతాను చెప్పండి. అంత బాధను అయితే క్రియేట్ చేసింది. అసలు ఆ ప్రోమోలో ఏముంది అనే దానికన్నా ముందు మనం ఎపిసోడ్ని ఒకసారి ఫుల్ డీటెయిల్గా మాట్లాడుకున్నట్టయితే, ఎపిసోడ్లో నా భావాలు చెప్పాను అంతే. నేను ఎపిసోడ్ గురించి రివ్యూ గురించి చెప్పలేదు, నా భావాలు మాత్రమే చెప్పాను. ఇక్కడ ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, ఎపిసోడ్లో మన కావ్య గురించి ఎలాగైనా సరే ఫుడ్ తినకూడదు, కావ్యాన్ని ఎలాగైనా సరే మార్చాలి అనేసి వాళ్ళైతే ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేస్తే అక్కడ ప్రయత్నాలు ఫలించాయంటే ఫలించలేదు. అంటే కావ్య వాళ్ళని ఊరించింది, పూరీ చేద్దాం అనుకుంటా ఉన్నాను, వడలు చేశాను, పెసరట్టు ఉప్మా చేశాను అనేసి. ఎందుకంటే ఆ ఫుడ్ తిని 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 బాగా అలవాటు అయిపోయినారు. అంటే టేస్టీ ఫుడ్కి బాగా అలవాటు అయిపోయారు. అంటే కావ్య అంత ప్రేమతో చేస్తుంది కాబట్టి అంతలా వాళ్ళని అట్రాక్షన్ అయితే చేస్తాను ఆ ఫుడ్లు. ఎందుకంటే కావ్య ఇన్ని రోజులు లేదు, వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉండింది, వారం 10 రోజులు వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంది. అక్కడ అంటే ఒక అన్నం తినేటప్పుడు మనం ఎంత ఫీల్తో తింటాం, ఎంత టేస్ట్గా ఉంటే అంత ఎక్కువ అంత ఆనందంతో తింటాం కదా. ఆ విధంగా ఆనందం అయితే కావ్య చేసే ఫుడ్లేం మనం తినకూడదు అనేసి వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే కావ్యాన్ని మార్చుకోవాలనేసి ఫిక్స్ అయ్యారు. అక్కడ కావ్య టెంప్ట్ చేయడం బాగుంది, సూపర్గా ఉంది. అక్కడ రుద్రాణి గారు అయితే అసలు ఏందమ్మా ఈ నిరాహార దీక్ష, అసలు ఏం చేస్తా ఉంటారు మీరు అనేసి రుద్రాణి గారు అక్కడ పుల్లలు పెడతానే ఉంటారు. రుద్రాణి గారే మనకి కావ్యకి హెల్ప్ చేసే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. దాని గురించి కూడా చెప్తాను ఏం జరిగిందనేసి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన కావ్య అయితే సరే మీరు నా ప్రసాదం తీసుకోరు కదా, సరే నువ్వు అన్నా తీసుకో అప్పు అంటే అసలు ఊరు తీసుకోరు, ఎవరు తీసుకోరున్నా టెంప్ట్ చేసి టెంప్ట్ చేసి ఇంకేం చేయాలి, సరే మీ పని చెప్తా అనేసి కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య ఫస్ట్ టైం కళ్ళు తిరిగి పడిపోవడం. కావ్య కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత అక్కడ మన కావ్యాన్ని చూసుకున్నట్టయితే కళ్ళు తిరిగి పడిపోయింది. కళ్ళు తిరిగి పడిపోతే అందరూ నాటకం ఆడుతా ఉంది అనుకున్నారు. నేను కూడా అలాగనే అనుకున్నాను, నాటకం ఆడుతా ఉందిలే కావ్య ఎలాగైనా సరే లేసేస్తుంది అనేసి నేను కూడా అనుకున్నాను. అనుకుంటే అక్కడ నిజంగానే కళ్ళు తిరిగి అయితే పడిపోయింది. కళ్ళు తిరిగి పడిపోతే అక్కడ కావ్య డాక్టర్కి ఫోన్ చేయి కళ్యాణ్ అనేసి బామ్మగారు అయితే చెప్తే డాక్టర్ ఫోన్ చేయకుండా డైరెక్ట్ హాస్పిటల్ ఎపిసోడ్ అయితే మనకు చూపించారు. ఇక్కడ అప్పును మాత్రం ఏ రోజు కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ రిపోర్ట్స్ గురించి మనకైతే ఒక క్లారిటీ అయితే చెప్పలేదు. అసలు రిపోర్ట్స్ మిస్టరీ ఉందా లేదా అని మనకు తెలియదు. ఎందుకంటే ఆ ప్రోమో చూసిన తర్వాత కంప్లీట్గా ఆ రిపోర్ట్స్ అనేది ఒక ఫేక్, అంటే రిపోర్ట్స్లో ఏమీ లేదు, రిపోర్ట్స్ నిజమే అన్నట్టయితే మనకు డైరెక్టర్ గారు అయితే చూపించేశారు. దాని గురించి కూడా మాట్లాడతాను. ఇక్కడ అప్పు ప్రాబ్లం వస్తే డైరెక్ట్ డాక్టర్ ఇంటికి వచ్చారు, కానీ కావ్య ప్రాబ్లం వస్తే మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎందుకంటే కావ్యకి ఎక్కువ ప్రాబ్లం ఉందేమో హాస్పిటల్కి తీసుకెళ్లారని నేను అనుకుంటాను. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన కావ్యకి అయితే ట్రీట్మెంట్ అయితే చేయడం మొదలుపెట్టారు. ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత అక్కడ బామ్మగారు అయితే ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేశారు. ఇప్పుడు మనకు కావ్య ఎలాగో స్పృహలో లేదు కదా, కావ్యకి బిడ్డను తీపిచ్చేద్దాం, కావ్య బిడ్డను తీపిచ్చేద్దాం అంటే అక్కడ రుద్రాణి గారు అయితే అడ్డుపడ్డారు. సరే బామ్మ మీరు ఎలా చెప్తే అలాగనే అనేసి అంటే రుద్రాణి గారు అయితే అడ్డుపడ్డారు. రుద్రాణి గారు కొన్ని కొన్ని విషయాల్లో మంచి చేయాలనుకున్నా ఇప్పుడు మన శత్రువులే మనకు మిత్రులు అవుతారు అనేసి మనం అనుకుంటాం కదా. అదేవిధంగా రుద్రాణి గారు మన కావ్యకైతే కొంచెం సపోర్ట్గా ఉంటారు, అంటే ఆ బిడ్డను కాపాడుకోవాలనేసి. కానీ మీరు ఎవరు పక్కుంటారు చెప్పండి? కావ్యకి నిజంగానే ప్రాబ్లం ఉంది, నిజంగా బిడ్డ కావాలనుకుంటా ఉంది కావ్య, అప్పుడు బిడ్డను కావాలనుకుంటా ఉంటారా, కావ్యాన్ని కావాలనుకుంటా ఉంటారా? కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే అనేసి అక్కడ మన రుద్రాణి గారు అయితే కోర్టులో కేసు వేస్తుంది, కావ్యకి నిజం తెలిసిన తర్వాత మిమ్మల్ని ఎవరిని క్షమించదు అనేసి అనుకున్నా. అప్పుడు నేనేమనుకున్నా అంటే ఆ టైంలో ఒకవేళ కావ్యకి నిజం తెలిసిపోయిందంటే వీళ్ళందరూ అక్కడ డాక్టర్తో ఎలాగోలా కన్విన్స్ చేసుకొని నాకు బిడ్డను తీసేసినా అని చెప్పండి, తీసేసినా అని చెప్తే నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, బయట వెళ్ళిపోతాను, ఆ విధంగా ఏమైనా చెప్తుందేమో అనేసి నేను అనుకున్నాను. కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అనేసి అనుకున్నాను. రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సండే అనాలిసిస్లో దాని గురించి ఏమనుకున్నాను అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరే అనేసి అట్ట అనుకున్నాను నేను. అట్ట అనుకుంటే ఇక్కడ సరే అనేసి కావ్యకి అక్కడ డాక్టర్ దగ్గర పోయినారు. డాక్టర్ దగ్గర పోయినప్పుడు డాక్టర్ రిపోర్ట్స్ గురించి రిపోర్ట్స్ రావాలి, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేసి చెప్తాను అనే కొద్దికి సార్ రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అంతా చెక్ చేశారు. అంతా చెక్ చేసిన తర్వాత డాక్టర్ గారు వచ్చి అసలు కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు, కావ్య చాలా ఆరోగ్యంగా ఉంది. మేము థర్డ్ మంత్లో రిపోర్ట్స్ చెక్ చేసినప్పుడు ఆ గర్భసంచి చిన్నదిగా ఉండడం వల్ల కొంచెం కాంప్లికేషన్ అయితే అవుతుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు బిడ్డ అలాగే తల్లి గర్భసంచి కూడా చాలా చాలా బాగుంది అనేసి మనకైతే వాళ్ళైతే చెప్పారు. చెప్పిన తర్వాత నాకు ఓకే హ్యాపీ, అసలు చాలా చాలా హ్యాపీ. అబ్బా సాయిరామ్ ఇంకా చాలరా నాయన, కావ్య బతికిపోతుంది, కావ్య బిడ్డ క్షేమము, అంతా హ్యాపీ మూమెంట్స్ వచ్చేసాయి అనేసి అనుకున్నాను. అనేసి అనుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేప్పటికి అందరూ హ్యాపీ, అందరూ హ్యాపీ. అమ్మ కావ్య నువ్వు ఏ దేవుడు వరం ఇచ్చాడో కానీ మమ్మల్ని అంతా సంతోషంగా పెట్టావు, మన బిడ్డ క్షేమంగా ఉన్నాడు, నువ్వు క్షేమంగా ఉన్నావు, మాకు ఇదే చాలమ్మ అనేసి తాతగారు ప్రతి ఒక్కరు హ్యాపీ హ్యాపీ మూమెంట్లోకి అయితే వెళ్ళిపోతే అక్కడ రుద్రాణి గారు ఒకరు మాత్రం హ్యాపీ మూమెంట్లో అయితే లేరు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మనకు ప్రోమో గురించి కూడా మాట్లాడేద్దాం. ప్రోమో గురించి మాట్లాడేస్తే ప్రోమోలో రాజుభాయ్ అడతా ఉన్నాడు కావ్యని, నువ్వెందుకు డాక్టర్తో ఆ విధంగా చెప్పించావు, ఎందుకు నువ్వు నేను డాక్టర్తో మాట్లాడింది, అసలు రిపోర్ట్స్ గురించి నువ్వు మనం రిపోర్ట్స్ మారిపోయాయి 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 అనుకుంటున్నాం కదా, కానీ ఇక్కడ మార్చేసింది అది కావ్య మార్చేసింది. అంటే కావ్య మార్చేసింది అంటే అక్కడ కావ్య చెప్పింది కదా, నాకు తెలుసండి ఇప్పుడు ఇంత బాధపడతా ఉంటారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకోసం అనేసి నేను ఈ విధంగా అయితే చెప్పాను. దీనికి ఒక ఎగ్జిట్ అనేది ఉంది, అంటే ఎగ్జిట్ అంటే బయటికి పోయేదానికి దారి ఉంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదానికి దారి ఉంది అనేసి అక్కడికైతే చెప్పింది. ఏమి దారి అనేది చెప్తాను అనే కొద్ది మనకు ప్రోమో అయితే కట్ చేశారు. కట్ చేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు, రేపు సండే అనాలిసిస్లో మీకు అంతవరకు హోల్డ్ చేయండి, ఎందుకంటే సీరియల్ ఎలాగైతే హోల్డ్ చేసి పెట్టుకుంటారో అంతవరకు హోల్డ్ చేయండి. ఆ ఎగ్జిట్ ఏమనేది నేను రేపు మీకు క్లారిటీగా అయితే చెప్తాను. కావ్య ఏం చేయబోతుంది, ఆ ఎగ్జిట్ని ఎలా నెట్టుకోరాబోతుంది అనేది మీకు చెప్తాను. ఎందుకంటే అక్కడ రాజుకి నిజం తెలిసిపోయింది, మళ్ళీ ఇక్కడ రాజు కావ్య అయితే మళ్ళీ ప్రాబ్లమ్స్లో అయితే పడిపోతున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఫ్యామిలీ మెంబర్స్ తెలీదు, రాజుని అయితే ద్వేషిస్తున్నారు. ఇక్కడ కావ్యకి అలాగే రాజుకి తెలుసు, మళ్ళీ వాళ్ళిద్దరికి కొత్త సమస్య అయితే మొదలైంది. అసలు ఏం జరగబోతుంది అనేసి మనం రేపు తెలుసుకుందాం. లైక్ చేసి వీడియో చూసినాను, thank you so much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. Thank you so much, love you all. మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కావ్య రిపోర్ట్స్ చేంజ్ అయ్యాయి, రిపోర్ట్స్ బాగున్నాయి అన్నప్పుడు మీకు ఎంత సంతోషం అనిపించిందో లైక్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you so much, love you all.